ఓవైపు అభ్యర్థుల ఎంపికపై ముమ్మర కసరత్తు చేస్తూనే మరోవైపు ట్రబుల్ షూటింగ్ టీంను చంద్రబాబు సిద్ధం చేస్తున్నారు. టికెట్లు ఇవ్వలేని వారికి నచ్చజెప్పడం, బుజ్జగించే ప్రక్రియను టీడీపీ ప్రారంభించింది. దీంట్లో భాగంగా ఇప్పటికే ట్రబుల్ షూటింగ్ టీం తన పని మొదలుపెట్టినట్టు సమాచారం.
అభ్యర్థుల ఎంపిక కసరత్తును టీడీపీ అధినేత చంద్రబాబు ముమ్మరం చేశారు. వేగవంతంగా కసరత్తు పూర్తి చేసేసుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఇప్పటికే 15 నుంచి 20 మంది వరకు టికెట్లు లేవని కూడా చెప్పేసినట్లు తెలుస్తోంది. ఇదే క్రమంలో మరికొందరికి టికెట్ల విషయంలో క్లారిటీ ఇచ్చేస్తున్నట్లు సమాచారం. 35 నుంచి 40 సెగ్మెంట్లలో అభ్యర్థుల ఎంపిక మీద ఇంకా క్లారిటీకి రావాల్సి ఉంది. ఈ సెగ్మెంట్లలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని అనుకున్నా కసరత్తు చేయాల్సి ఉంది. ఆయా సెగ్మెంట్లలో ఆశావహులను ముందు నుంచి ప్రిపేర్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. టికెట్లు ఇవ్వలేని వారికి నచ్చచెప్పే దిశగా టీడీపీ ప్రత్యేకంగా ట్రబుల్ షూటింగ్ టీంను ఏర్పాటు చేసింది. అభ్యర్థుల ప్రకటన చేసే నాటికి ఎలాంటి విభేదాలు, గొడవలు లేకుండా చూసుకునే ప్రక్రియలో భాగంగానే టీడీపీ ట్రబుల్ షూటింగ్ టీంను ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం. టీడీపీ ట్రబుల్ షూటింగ్ టీంలో సీనియర్ నేతలు మొదలుకొని జూనియర్ నేతల వరకు ఉన్నట్లు తెలుస్తోంది. వీరిలో కొందరు ఇప్పటికే ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పర్యటించినట్లు తెలుస్తోంది. వివిధ సెగ్మెంట్లలో ఆశావహులు, కీలక నేతల అభిప్రాయాలను స్వీకరిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లాలో గోపాలపురం, కొవ్వూరు, చింతలపూడి వంటి సెగ్మెంట్లలో అభిప్రాయ సేకరణ చేపట్టింది. చింతలపూడి, కొవ్వూరు దాదాపు సెట్ అయినట్లు తెలుస్తోంది. గోపాలపురం విషయంలో మరోసారి సమావేశం నిర్వహించే దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. కందుకూరులో ఆశావహులతో ట్రబుల్ షూటింగ్ టీం సభ్యులు విడివిడిగా భేటీ అయినట్లు సమాచారం. మరోవైపు నెల్లూరు జిల్లాలో కూడా కావలి వ్యవహారం దాదాపు చక్కబెట్టినట్లు తెలుస్తోంది. సీనియర్ నేతలకు టికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంటే వారి కోసం సీనియర్లను రంగంలోకి దింపుతోంది. ట్రబుల్ షూటింగ్ టీంలోని సీనియర్ సభ్యులు కొందరు ఇప్పటికే మైలవరం సీటు ఆశిస్తున్న సిట్టింగ్ ఇన్ఛార్జి దేవినేని ఉమతో భేటీ అయినట్లు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మైలవరం సీటు విషయంలో పట్టుపట్టకుండా పెనమలూరు సీటు గురించి ఆలోచన చేయాలని సూచించినట్లు తెలుస్తోంది. పెనమలూరు స్థానం నుంచి దేవినేని ఉమ పోటీ చేస్తే కలిసి వచ్చే అంశాలను కూడా ఆ టీం సభ్యులు వివరించినట్లు సమాచారం. ఇక పార్టీని, పార్టీ అధినేత చంద్రబాబును ఇరుకున పెట్టే విధంగా కామెంట్లు చేయవద్దని, అలాగే వసంత కృష్ణప్రసాద్పై విమర్శలు చేయొద్దని సూచించినట్లు తెలుస్తోంది. అప్పుడు తలూపిన దేవినేని ఉమ ఆ తర్వాత తన అనుచరులతో ఆత్మీయ సమావేశాలను ఏర్పాటు చేయించారు. వసంతపై మళ్లీ కామెంట్లు చేయడంతో ఏం చేయాలనే దానిపై పార్టీ అధినాయకత్వం సీరియస్గానే ఫోకస్ పెట్టినట్లు సమాచారం. పార్టీ వర్గాల సమాచారం ప్రకారం 10 స్థానాల్లో ఇబ్బందులు లేకుండా ట్రబుల్ షూటింగ్ టీం తన పనిని చక్కబెట్టినట్లు సమాచారం.